ఒక్కటే పెట్టుకోవాలి, మొత్తం కంప్లీట్ ఒక రోజు.
చేసుకుందాం దమ్మా చెయ్యి.
కానీ కానీ
మీరే కింద కేక్ కట్ చేస్తా. ఇంకేమే అనుకుంటున్నావు నువ్వు? ఏదైనా హోదాను గౌరవిస్తావా? హోదాను ఓవర్టేక్ చేయం. సంతోషం అంటున్నా.
కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్. देश की सेवा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा।
మల్లికార్జున ఖర్గే గారి నాయక్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జోహార్ జోహార్.
హై హై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి మా బేటా కా బలిదాన్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, देश की सेवा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद। सोनिया गांधी గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
పెట్టు.
శ్రీమత్
ఇక నిన్ను అందరు మొత్తం కేకలు తెప్పిస్తారు. కొంచెం ఒక్క నిమిషం చేసేది.
సౌండ్ నీట్
నిన్న చెప్పిన పెట్టుకోని
సౌండ్ నీట్.
ఏ టేబుల్ సీట్ ఒకసారి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్రంలో ఇలా దశాబ్ద కాలం తర్వాత ఆనాడు ఏ విధంగానైతే ఇలా దశాబ్దాల తరబడి ఆంగ్లేయుల పాలనలో మగ్గి స్వేచ్ఛా స్వాతంత్రాలు లేకుండా ఒక నియంతృత్వ పాలనను అనుభవించడం జరిగిందో, దాని నుండి విముక్తి పొందటానికి కొరకు ఏదైతున్నదో 139 సంవత్సరాల క్రితం ఇలా కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసి దేశ స్వాతంత్ర ఉద్యమాన్ని చేపట్టబడటం మహాత్మా గాంధీ గారి నేతృత్వంలో ఇవాళ వాస్తవంగా ఆనాడు దేశానికి స్వాతంత్రం లభించడం ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీ పోషించిన పాత్ర, అహింసాయుత సిద్ధాంత మార్గంలో ఏ విధమైనటువంటి హింసకు తావు లేకుండా భారతదేశానికి స్వాతంత్రం సిద్ధింప చేయడం జరిగిందో అందులో పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, మహాత్మా గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, అబుల్ కలాం ఆజాద్ గారు, వల్లభాయ్ పటేల్ గారు, ఈ విధంగా ఎందరో మహానుభావుల ఉద్యమ ఫలితంగా దేశానికి స్వాతంత్రం పొందడం జరిగింది. ఆ స్వాతంత్రానికి ఏదైతుందో అర్థం పొందే విధంగా దేశ స్వాతంత్రానంతరం దేశ సమగ్రతకు, ఐక్యతకు ప్రాణాలు అర్పించి ఈ దేశ సమగ్రతను కాపాడినటువంటి ఒక మరి ఘనత, గొప్పతనం కాంగ్రెస్ పార్టీగా ఉంటుందని చెప్పక తప్పదని చెప్పండి. ఇలా స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉండగా ఈ దేశాన్ని ఖలిస్తాన్ ఉగ్రవాదులు అంటే ఏ విధంగా ముక్కలు చేయాలని చెప్పని తలంచడం జరిగిందో దాన్ని నిలువరింపు చేయడానికి కొరకు ఏదైతుందో తన ప్రాణానికి ముప్పు వాటిల్లుతుందని చెప్పని ఊహించి కూడా ఈ దేశ సమగ్రతను కాపాడడం ఒక ప్రధానమంత్రిగా తన బాధ్యతగా భావించి మరి ఆనాడు ఖలిస్తాన్ ఉగ్రవాదుల ఏరివేతలో ఆమెకు దృఢ నిశ్చయంతో నిర్ణయం తీసుకోవడంతో చివరికి మరి ఆమె ప్రాణాలు కోల్పోవడం జరిగినటువంటి విషయం మనకు తెలియంది కాదు. అట్లాగే శాంతి మార్గం ఏర్పరచడంలో భాగంగా ఇలా భారతదేశానికి పొరుగు దేశాలైనటువంటి శ్రీలంక లాంటి దేశాల్లో కూడా శాంతిని నెలకొల్పటానికి శ్రీలంకలో LTT ఉగ్రవాదులను అణచడంలో భాగంగా భారత దళాలను శ్రీలంకకు పంపడంతో మరి LTT ఉగ్రవాదులు ఒక కక్షపూరితంగా రాజీవ్ గాంధీ గారిని ఏ విధంగా వారి బలి తీసుకోవడం జరిగిందో మనకు తెలియదు కాదని చెప్పండి. మనం గమనించాల్సింది వాళ్ళ దేశ స్వాతంత్రానంతరం కూడా ఈ దేశ సమగ్రత కొరకు ప్రాణాలు అర్పించినటువంటి యొక్క త్యాగమూర్తులు కేవలం కాంగ్రెస్ పార్టీకే పరిమితమైందని చెప్పక తప్పదని చెప్పండి. ఇలా రాజీవ్ గాంధీ గారు బలైన తర్వాత ఇలా సోనియా గాంధీ గారు వాస్తవం ఒక విదేశీ వనితగా ఆమెను ముద్రించాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆమె ఏమాత్రం చలించకుండా ఆమె భారతదేశ మెట్టింటి బిడ్డగా వీళ్ళ ఏ దేశ సమగ్రత కొరకు తన భర్త రాజీవ్ గాంధీ గారు, అత్త ఇందిరమ్మ గారు మరి ప్రాణాలు అర్పించడం జరిగిందో ఆ దేశ సమగ్రతను, ఐక్యతను, లౌకిక వాదాన్ని కాపాడటం తన వంతు బాధ్యతగా భావించి ఇవాళ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టడంలో ఏదైతుందో ఆమె చూపుతున్నట్టు ఒక నిష్ఠ మనం అందరం గమనిస్తున్నామని చెప్పంటాం. ఇక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కూడా వాస్తవంగా చెప్పంటుండే ఇవాళ దశాబ్దాల తరబడి నలుగుతున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంశానికి ఒక శాశ్వత పరిష్కారం చూపెట్టాలనేటువంటి ఒక భావనతోని ఏ విద్యార్థులు, నిరుద్యోగ యువత ఆత్మత్యాగాలు, బలిదానాలకు ఒక ముగింపు పలకాలనేటువంటి ఒక భావనతోని 25 స్థానాలు ఉన్నటువంటి ఒక సీమాంధ్ర రాయలసీమలో కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోతుందని ఊహించి కూడా కేవలం 17 స్థానాలకే పరిమితమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మొగ్గు చూపినటువంటి ఒక మరి గొప్ప నాయకురాలు సోనియా గాంధీ గారిని చెప్పక తప్పదని చెప్పండి. సరే, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి మళ్ళీ ఏ ఉద్యమ లక్ష్యాల దృష్టిలో ఉంచుకొని రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందో, రాష్ట్రం ఏర్పడ్డ గత దశాబ్ద కాలంలో ఉద్యమ లక్ష్యాలు పూర్తిగా నీరుగార్చే విధంగా వీళ్ళ ఒక ఉద్యమ నాయకుడిగా భావించి ఆనాడు 2014 కానీ 18 కానీ కేసీఆర్ గారికి మరి ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశాలు కల్పించడం జరిగింది. రెండు పర్యాయాలు దశాబ్ద కాలం ఒక ఉద్యమ నాయకుడిగా భావించి మరి అవకాశం కల్పిస్తే మరి ఉద్యమ లక్ష్యాలు పూర్తిగా నీరుగార్చి ఏ నిధులు, నీళ్లు, నియామకాలు, స్వయం పాలన అన్నింటిని కూడా నిర్లక్ష్యం చేసి కేవలం ఒక కుటుంబ పాలనకు పరిమితమయ్యే విధంగా ఒక నియంతృత్వ ధోరణితోని ఏ విధమైన సామాజిక స్ఫూర్తి లేకుండా మరి గత దశాబ్ద కాలం తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టడం మనం స్వయంగా గమనిస్తామని చెప్పంటున్నాం. మరి కేవలం 60,000 కోట్ల అప్పుతో ఉన్న ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం ఇవాళ 7 లక్షల కోట్ల అప్పుకు చేరుకోవటం, ఇవన్నీ కూడా ప్రజలు ఏదైతుందో మరి నియంత్రిత పాలనకు ఒక ముగింపు పలకాలి, ఒక మార్పు రావాలనేటువంటి ఒక భావనతోని ఆ మార్పు కోరుకోవటంలో భాగంగా ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీకి అవకాశం కల్పించింది. అందులో భాగంగా ఏదైతుందో ఎన్నికల్లో ప్రధానంగా ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతో ఒక ప్రధానమైనటువంటి 6 సంక్షేమ కార్యక్రమాలు అమలుకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందనే విధంగా మరి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పేర్కొనడం జరిగిందో ఆ 6 సంక్షేమ కార్యక్రమాల అమలుకు సంబంధించి ఒక 100 రోజుల్లో ఆ కార్యక్రమాన్ని అమలు చేసే దిశగా ఒక ప్రణాళిక రూపొందించింది. వాళ్ళ ప్రభుత్వం ఏర్పడి వాళ్ళు 20 days 20 దినాలు గడిచింది. వాళ్ళు 21వ దినం, వాళ్ళు 21వ దినం అని చెప్పారు. సంవత్సరాలు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే 21వ దినం అని చెప్పారు. మరి ఇంతవరకు ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత త్వరితగతిలో ఏదైతుందో ఎన్నికలు చేసిన వాగ్దానాలు అమలు చేయడానికి కార్యక్రమానికి ఒక రూపించినటువంటి ఒక ప్రభుత్వాన్ని నేను గమనించలేదు చెప్పాలి. మన ప్రజా పాలనని ప్రజా ముంగిట్లోకి, ప్రజాక్షేత్రంలోకి అధికార యంత్రాంగాన్ని పోయే విధంగా వారి యొక్క సమస్యలను నివేదిక రూపంలో, విజ్ఞప్తి రూపంలో సేకరించటం వీళ్ళ ప్రభుత్వం అమలు చేతి తలపెట్టే ఒక ప్రధానమైనటువంటి ఒక లబ్ధి. వాళ్ళు మనం గమనిస్తున్నాం. అక్కడ ఇలా గృహజ్యోతే కానీ, చేయూత కారమే కానీ, రైతు భరోసా కానీ, మహాలక్ష్మి పథకమే కానీ, ఇందిరమ్మ ఇళ్ల పథకమే కానీ, ఇవన్నింటికి సంబంధించి కూడా చెప్పంటున్నాయి. ప్రభుత్వమే ఒక విజ్ఞప్తి రూపేణ దరఖాస్తు ఏదైతుందో ముద్రించి ఇది ప్రతి రేషన్ కార్డు హోల్డర్కి అందరికీ, ప్రతి లబ్ధి ఆశించేటటువంటి కుటుంబాలకు అందరికీ చెప్పంటున్నాయి. అది కల్పింపజేసి ప్రతి గ్రామ స్థాయిలో కానీ, మున్సిపల్ వార్డు స్థాయిలో కానీ చెప్పంటున్నాయి. ప్రతి కుటుంబానికి ప్రతి పౌరునికి అందింపజేసి, ప్రతి కుటుంబానికి ప్రతి పౌరునికి అందింపజేసి ఈ కార్యక్రమాల అమలు యొక్క అర్హత వారికి ఏ విధంగా కల్పింప చేయబడాలి అనేటువంటి విధంగా విజ్ఞప్తులు సేకరించడం జరుగుతుంది చెప్పండి. మరి ఆనాడు ఏదైతున్నదో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తొలినాళ్లలో సమగ్ర కుటుంబ సర్వే చేపట్టారు, మీకు గుర్తుండి ఉంటుంది. సమగ్ర కుటుంబ సర్వే. మన సమగ్ర కుటుంబ సర్వే ఏమైందో ఇప్పుడు తెలిసిన అది వెలుగులోకి వచ్చిన ఉదంతమైతే లేదా సమగ్ర కుటుంబ సర్వే. మళ్ళీ ఇది ఏదైతుందో ఇది కార్యరూపం దాల్పింపజేసే విధంగా అని చెప్పంటున్నా. ఈ ప్రజాపాలన కార్యరూపం దాల్పింపజేసే విధంగా మీ అర్హతకు అనుగుణంగా, లబ్ధిదారుల అర్హతకు అనుగుణంగా చెప్పంటున్నాను. అంటే ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రతిపక్షాలు ఏదైతుందో స్వాగతించాల్సింది పోయి వాళ్ళ అనుమానాలు చిలువలు పలువులు వ్యక్తం చేసే విధంగా, లబ్ధిదారులకు ఒక విధమైన ఆందోళన కలిగించే విధంగా అభిప్రాయం వ్యక్తం చేయడం చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పండి. ఇప్పుడు గతంలో ఏదైతుందో ఏ ప్రభుత్వ కార్యక్రమం అమలు చేసి తలపెట్టాలన్నా కానీ ఇప్పుడు ఏ పార్టీకి సంబంధించిన వాడు మా భవిష్యత్తులో మాకు అనుకూలంగా ఉంటాడా ఉండడా అనే విధంగానే మీకు లబ్ధిదారులు ఎంపిక చేయడం జరిగిందని చెప్పంటున్నాను. కానీ ఈ ప్రభుత్వం ఆ విధంగా కాదు, అర్హత ప్రాతిపదికన రాజకీయాలకు అతీతంగా లబ్ధిదారులు ఎంపిక చేయాలనే ఒక భావనతోని తలంపుతో ఏదైతుందో ఇవాళ ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని అమలు చేతలు పెట్టడం జరిగిందని చెప్పండి. రేషన్ కార్డులకు సంబంధించి నాకు ఆశ్చర్యమే, గత దశాబ్ద కాలం ఏదైతుందో రేషన్ కార్డుల గురించి ఇది ఒక కార్యక్రమం, ఇలా ప్రభుత్వం అమలు చేతలు పెట్టే సంక్షేమ కార్యక్రమం ఏదైనా దానికి రేషన్ కార్డు అనేది అర్హత సూచిక అని చెప్పినటువంటి ఎవరికైనా కలిగి ఉండాలని చెప్పంటున్నాను. నువ్వు దశాబ్ద కాలం విస్మరించి ఇవాళ ఈ ప్రభుత్వం ఏదైతుందో రేషన్ కార్డు లేనటువంటి రేషన్ కార్డు ఇవ్వాలని సంకల్పిస్తుంది. నేను ముఖ్యమంత్రి గారిని స్వయంగా పేర్కొన్నారు, రేషన్ కార్డు కలిగి లేనటువంటి వారు ఎవరే కానీ కాక చెప్పంటున్న వారి యొక్క ఆర్థిక స్తోమతను పేర్కొంటూ మీరు దరఖాస్తు చేసుకోండి, దాని అర్హత పరిశీలించి ఏదైతుందో మీకు రేషన్ కార్డు జారీ చేయబడడం జరుగుతుంది. దానికి అనుగుణంగా ఏదైతుందో మీకు లభింప చేయబడేటువంటి యొక్క సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా కల్పింప చేయబడతాయి. ఇప్పుడు ఈ ప్రజాపాలన అనేది ఏదైతుందో ఇది రేపు ఆరోగ్య పరిమితం కాదు, ఇది ఆరోగ్య పరిమితం కాదు, ఇది ఒక నిర్దిష్టమైన కార్యక్రమాన్ని చేపట్టాం. ఇప్పుడు కొద్ది 6 లోపల చేసుకోలేకపోతారు. ఉదాహరణకు they are not debarred, they are not debarred. Even later stage also they can apply, at later stage also they can apply. Time to time ఎప్పుడు ఎవరికి అర్హత వస్తుందో తెలియదు కదా. ఇప్పుడు 57 సంవత్సరాలు పెన్షన్ ఉంటుంది ఉదాహరణ చెప్పి అంటున్నా, నాకు ఎలా 56 సంవత్సరాలు ఉన్నాయి, ఇంకో సంవత్సరం దాటితే 57 ఉంటుంది. ఇవన్నీ అర్హత పొందలేకపోతున్నా, నాకు ఇంకో ఏడాది అర్హత వస్తుంది. ఇక అయిపోయింది ప్రజాపాలన అయిపోయింది, నీకు పెన్షన్ ఇయ్య అని చెప్పంటాను. మేము గత ప్రభుత్వంలాగా కాదు అని చెప్పంటున్నాను నేను. బీడీ కార్మికులు ఏదైతుందో ఎట్లెట్లయితే వారు ప్రావిడెంట్ ఫండ్ నమోదు చేసుకోవడం జరుగుతుందో దాని నమోదుకు అనుగుణంగా it's a continuous process, it's a continuous process. మీకు అర్హత ఎప్పుడు వచ్చినా ఆ అర్హతకు అనుగుణంగా ఏదైతుందో ఈ లబ్ధి మీకు కల్పింపజేయబడడం జరుగుతుంది. రేషన్ కార్డు జారీ ప్రక్రియ కూడా అని చెప్పి అంటున్నాను, రేషన్ కార్డు జారీ ప్రక్రియ కూడా అని చెప్పి అంటున్నాను. వీళ్ళు బిలో పావర్టీ లైన్, ఆర్థికంగా దిగువ ఉన్నట్టు కుటుంబాలు ఎవరైనా కానీ చెప్పంటున్నాను, వారు ప్రభుత్వం అమలు చేయతలపెట్టే సంక్షేమ కార్యక్రమాలకు సూచిక అయినటువంటి ఒక రేషన్ కార్డు మంజూరీ పొందటానికి వారికి ఆల్వేస్ ఈ ప్రభుత్వం డోర్స్ ఓపెన్ పెట్టింది, ఈ ప్రభుత్వం డోర్స్ ఓపెన్ పెట్టింది. మీకు ఎట్లెట్లయితే రేషన్ కార్డు జారీ చేయబడడం జరుగుతుందో దానికి అనుగుణంగా ఏదైతుందో పరిశీలించి మీ అర్హతకు అనుగుణంగా మీకు లబ్ధి అనుకూర్చబడుతుంది. కాబట్టి మీరు ఏ విధమైన ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదు. మరి ఎవరు ఏ విధమైనటువంటి యొక్క అంటే వాస్తవం ఏదైతుందో దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎవరన్నా కానీ ఎవరైనా సద్వినియోగం చేసుకోవాలి. For any reason, for any reason, అది కూడా స్పష్టత ఇస్తున్నాను. ఫర్ ఎనీ రీజన్ అందుబాటులో లేక ఈ 6 లోపల దరఖాస్తు చేసుకోలేకున్నా కానీ ఇది కాలం పరిమితి కాదు. తదుపరి కాలంలో కూడా మీ అర్హతకు అనుగుణంగా మీకు లభింప చేయబడేటువంటి యొక్క సంక్షేమ కార్యక్రమానికి విజ్ఞప్తి చేసుకోవచ్చు. మీరు ఏ విధంగా ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదు అని చెప్పండి.